చంద్రబాబు నాయుడు మా భర్త చచ్చి 25 ఏండ్లు అయిపోయా. మాకు ఇండ్లు పని చేసుకుని ఇద్దరు బిడ్డలు పెట్టుకొని జీవనం చేస్తా ఉంటే నాకు 200 ఇచ్చి 1000 ఇచ్చినారు. 1000 ఇచ్చి ఇప్పుడు 3000 ఇస్తా ఉన్నారు. ఆయన చాలా నా కడుపు నింపుగా నాకు సంతోషంగా దేవుడు చంద్రుడు పైనుంచి ఆకాశంలోంచి దిగి వచ్చినట్లు ఉండాది. నాకు చాలా సంతోషపడతాను. నాకు 60 ఏళ్ళు అయిపోయా స్వామి. నేను చాలా ఆదరిస్తాను, ఆదరిస్తాను స్వామి. మాకు ఇంకో కూడా చేయాలి స్వామి, కాపాడు స్వామి. చంద్రబాబు నాయుడు మా భర్త చచ్చి 25 ఏండ్లు అయిపోయా. మాకు ఇండ్లు పని చేసుకుని ఇద్దరు బిడ్డలు పెట్టుకొని జీవనం చేస్తా ఉంటే నాకు 200 ఇచ్చి 1000 ఇచ్చినారు. 1000 ఇచ్చి ఇప్పుడు 3000 ఇస్తా ఉన్నారు. ఆయన చాలా నా కడుపు నింపుగా నాకు సంతోషంగా దేవుడు చంద్రుడు పైనుంచి ఆకాశంలోంచి దిగి వచ్చినట్లు ఉండాది. నాకు చాలా సంతోషపడతాను. నాకు 60 ఏళ్ళు అయిపోయా స్వామి. నేను చాలా ఆదరిస్తాను, ఆదరిస్తాను స్వామి. మాకు ఇంకో కూడా చేయాలి స్వామి, కాపాడు స్వామి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.